భారత జాగృతి అధ్యక్షురాలు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ శ్రీమతి కల్వకుంట్ల కవిత అక్రమ అరెస్టును నిరసిస్తూ కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వ పక్షపాత వైఖరిని ఖండిస్తూ బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు రోడ్డుపై ధర్నా నిర్వహించారు. IT, ED, CBI లాంటి కేంద్ర ప్రభుత్వ సంస్థలను ప్రతిపక్ష పార్టీలను అణచివేసేందుకు కేంద్రంలోని మోడీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుందని వారు విమర్శించారు. అక్రమ కేసులను ఎత్తివేసేంత వరకు బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రజాక్షేత్రంలో పోరాటం కొనసాగిస్తామని వారు తెలిపారు.
కల్వకుంట్ల కవిత గారిని మరి కేంద్ర ప్రభుత్వం అక్రమ కేసులు పెట్టి మరి అక్రమంగా మరి అరెస్టు చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో మరి మేము న్యాయబద్ధంగా ఎదుర్కొంటామని చెప్పేసి మనం చేస్తున్నా. కేంద్ర ప్రభుత్వానికి, మోడీ గారికి ఒకటే హెచ్చరిక మా బీఆర్ఎస్ పార్టీ నుండి, అక్రమ కేసులు బనాయించి మీరు కేసీఆర్ గారిని బలహీనపరచాలని చూస్తున్నారు. మీ యొక్క భయ బెదిరింపులకు భయపడేది లేదు. మాకు ఉద్యమాలు కొత్త కాదు. ఎంతవరకైనా మేము న్యాయబద్ధంగా మేము పోరాటం చేస్తాం. మొన్నటికి మొన్న ఈడీ సుప్రీంకోర్టుకి ఒకటే చెప్పింది, మేము కే మేము కేవలం మేము ఒక చేస్తామని చెప్పి చెప్పారు, మామూలుగా విచారిస్తామని చెప్పారు. ఇవాళ అక్రమంగా ఇంట్లోకి చొరబడి గంటల మధ్యాహ్నం నుండి సాయంకాలం వరకు నిర్బంధించి ఒక మహిళను చూడకుండా మా ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత గారిని అరెస్ట్ చేయడం జరిగింది. అందుకు నిరసనగా మా పార్టీ ఇవాళ పిలిపించిన మేరకు, ఇవాళ మా బిఎల్ఆర్ గారి సూచన మేరకు ఇవాళ మా చక్రిపురంలో మేము ఇక్కడ కేంద్ర ప్రభుత్వ మోడీ దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా మేము ఎలాంటి కేసులకైనా భయపడేది లేదు, న్యాయబద్ధంగా ఎదుర్కొంటామని చెప్పి తెలియజేస్తూ మా మా బీఆర్ఎస్ శ్రేణులు పెద్ద ఎత్తున ఇక్కడ కార్యక్రమంలో పాల్గొన్నందుకు మేము వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మేము మరి కేంద్ర ప్రభుత్వానికి ఒకటే హెచ్చరిక చేస్తున్నాము. రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లో మీకు ప్రజలు కాంగ్రెస్ పార్టీకి, బీజేపీ పార్టీకి తగిన బుద్ధి చెప్తారని చెప్పేసి, తగిన మూల్యం చెల్లించుకోక తప్పని చెప్పేసి మనం చేస్తూ జై తెలంగాణ.